సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయఢంకా మోగిస్తుందని, అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారని నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు నాగేష్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. మొదటి విడత సర్పంచ్ అభ్యర్థుల నామినేషన్ శనివారంతో ముగిసిందని, కొన్ని చోట్ల సర్పంచ్ సమస్యలతో ఇంకా నామినేషన్ల స్వీకరణ కొనసాగుతుందన్నారు.
నిజానికి ఈ పార్టీ నేను జిల్లా అధ్యక్షుడైన సందర్భంలో పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రభుత్వ సలహాదారులు పెద్దలు షబీర్ అలీ గారిని వేదికపైకి రావాల్సిందిగా క్లిష్టమైన
ఇక ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ మద్దతుదారులు ఎనభై నుంచి తొంభై శాతం గెలిచే అవకాశం ఉందన్నారు. కొన్ని పార్టీలకు అభ్యర్థులు దొరకటం లేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ చేసిన అభివృద్ధి ఈ ఎన్నికల్లో ఓటు ద్వారా కనిపించబోతుందని తెలిపారు. పదమూడేళ్లుగా కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదని తాము అధికారంలోకి వచ్చాక ఇచ్చామన్నారు. ఆరు వేల చొప్పున రైతు భరోసా ఇచ్చామని, ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత మళ్లీ రైతు భరోసా వేస్తామన్నారు. నియోజకవర్గంలోని మూడు వేల ఆరు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరైతే మూడు వేల ఇళ్ల పనులు మొదలయ్యాయని తెలిపారు. మరో ఆరు వందలు కొన్ని సమస్యలతో మొదలు కాలేదని తెలిపారు. గ్రామాల్లో ఇళ్ల నిర్మాణానికి ఇబ్బంది లేదని, అర్బన్లో స్థలం లేక ఇబ్బంది అవుతోందన్నారు. మరో మూడేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని, కాంగ్రెస్ మద్దతుదారులకు ఓటు వేసి గెలిపించాలని నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు నాగేష్ రెడ్డి కోరారు.
నిజానికి ఈ పార్టీ నేను జిల్లా అధ్యక్షుడైన సందర్భంలో పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రభుత్వ సలహాదారులు పెద్దలు షబీర్ అలీ గారిని వేదికపైకి రావాల్సిందిగా క్లిష్టమైన సమయంలో నాకు అవకాశం.